శ్రీకాళహస్తిలోని శివలింగం ప్రాణం కలిగి ఉందనే నమ్మకం చాలా పురాతనమైనది. ఈ నమ్మకానికి చాలా కారణాలు ఉన్నాయి. కర్పూరలింగం. శ్రీకాళహస్తిలోని శివలింగం కర్పూరలింగం అని పిలువబడుతుంది. ఈ లింగం చుట్టూ ఉండే దీపాలు నిశ్చలంగా ఉండగా, స్వామి ముందున్న దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. భక్తులు ఈ కదలికను స్వామి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు సంబంధించినదని నమ్ముతారు. స్పర్శలింగం. శ్రీకాళహస్తి శివలింగం స్పర్శలింగం కూడా అని పిలువబడుతుంది. అంటే భక్తులు ఈ లింగాన్ని స్పర్శించుకోవచ్చు. చాలా శివలింగాలను స్పర్శించడానికి అనుమతించరు. ఆలయం చరిత్ర. శ్రీకాళహస్తి ఆలయం చాలా పురాతనమైనది. కొంతమంది దీనిని రెండో శతాబ్దానికి చెందినదని నమ్ముతారు. ఈ ఆలయం చరిత్రలో అనేక అద్భుతాలు జరిగాయని చెబుతారు. శ్రీకాళహస్తిలోని శివలింగం ప్రాణం కలిగి ఉందనే నమ్మకం చాలా పురాతనమైనది.